బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం మీద ఎప్పుడూ వివక్షతనే చూపెట్టింది తప్ప ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం మీదకి నిధులు కానీ సంబంధించినటువంటి నిధులు, ఉద్యోగాలు కానీ కేటాయించలేదు. ఇక్కడ ఉన్నటువంటి అంశం ఏంటంటే మన దగ్గర నుంచి గెలిచినటువంటి తెలంగాణ ఎంపీలు బండి సంజయ్ కుమార్ గారు, ఈ రాష్ట్ర చీఫ్ అయినటువంటి కిషన్ రెడ్డి గారికి మరి వీళ్ళు పార్లమెంట్లో ఏ రకంగా రాష్ట్రం గురించి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా, వీళ్ళు రాష్ట్రం గురించి ఏ రకంగా కొట్లాడుతున్నట్టుగా, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఇంతవరకు కూడా శాంక్షన్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. Railway coach factory, Kazipet railway coach factory గతంలో శాంక్షన్ చేయాలని చెప్పేసి కొట్లాడినా కూడా ఇప్పటివరకు కూడా శాంక్షన్ చేయకపోవడం బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా విభజన హామీలను ఇప్పటివరకు కూడా ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం చాలా బాధాకరమైన విషయం. నార్త్ తెలంగాణకైతే బడ్జెట్లో రాష్ట్రానికి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల కేటాయించినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మన తెలంగాణలో కనీసం ఒక్క జిల్లాకు ఒక్క నవోదయ కూడా పాఠశాల కూడా లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ట్రిపుల్ IT, అదేవిధంగా triple IT Basara, triple IT college, కొత్త కాలేజ్ కరీంనగర్లో ఏర్పాటు చేస్తున్నటువంటి బండి సంజయ్ ఇప్పటివరకు కూడా పార్లమెంట్లో ఒక్కసారి కూడా ఆ ట్రిపుల్ IT college గురించి మాట్లాడకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. నార్త్ తెలంగాణకు ఫండింగ్లో, బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయిస్తూ సౌత్ తెలంగాణకు, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం బాధాకరమైన విషయం. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు తక్షణమే స్పందించి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన, న్యాయంగా రావాల్సినటువంటి బడ్జెట్ కోసం కొట్లాడి తీసుకురావాలని చెప్పేసి నేను బండి సంజయ్ గారికి అదేవిధంగా కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. లేదు మీకు సాదా కాదు, ఎన్డీఏ గవర్నమెంట్ దగ్గర కొట్లాడి ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడం మాకు చేత కదా అని చెప్పేసి అంటే మీరు దయచేసి రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి తప్ప ఇట్లా ప్రజలను మభ్యపెట్టుకుంటూ, ప్రజలను ప్రలోభాలకు గురి చేసుకుంటూ ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల విషయంలో మీరు కొట్లాడకుండా ఇంట్లో ఉంటా అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ ఇల్లు ముట్టడిస్తాం. విద్యార్థి.